ఓం శక్తిస్వరూపిణ్యై నమః. ఓం గణేశాయ నమః. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం. లక్ష్మి ఈవిడ లేనిదే ఏ పని కూడా కొంత భాగంగా మనకి జరగదు. ఏం చేయాలన్నా లక్ష్మి కావాలి. డబ్బు డబ్బు డబ్బు, తప్పకుండా ధనం కావాలి. మనం భోజనం చేయాలన్నా డబ్బులు కావాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, బస్ ఎక్కాలన్నా డబ్బులు కావాలి. మరి ఈ డబ్బు రావాలంటే మనం ఏం చేయాలి? డబ్బు మనకి నిలబడాలంటే మనం ఏం చేయాలి? లక్ష్మీ కటాక్షం కలగాలంటే మనం ఏం చేయాలి? చాలా చాలామంది చాలా చాలా రకాల పూజలు చేస్తూ ఉంటారు. ఒక ఆదివారం నాడు వేప చెట్టు దగ్గర వేప చెట్టు దగ్గరికి వెళ్ళి వేప చెట్టుకి తొమ్మిది దారాలు తొమ్మిది తొమ్మిది దారాలతో తొమ్మిది తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి తొమ్మిది దారాలు కట్టండి. తొమ్మిది దారాలు కట్టిన తర్వాత వేప చెట్టుకి నెమ్మదిగా రౌండ్గా కొంచెం పసుపు రాసి ఐదు బొట్లు పెట్టండి. పసుపుకి పసుపులో ఐదు బొట్లు పెట్టి ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అని వేప చెట్టుకి పూజ చేయండి. ఈ రకంగా చేసిన తర్వాత ఈ వేప చెట్టుకి వే ఎవరైతే వేప చెట్టుకి పూజ చేస్తారో వాళ్ళకి సంతానం లేకపోతే సంతానం జరుగుతుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, అన్ని విధాలు కూడా భార్యాభర్తలు కూడా చాలా అనుకూలంగా ఉంటారు. ఏమిటి స్వామీజీ చెప్తున్నారు, చెట్టుకు పూజ చేయమంటున్నారు ఏంటంటున్నారా? వేప చెట్టు లక్ష్మీదేవితో సమానం. అలాగే వేప చెట్టు రావి చెట్టు కలిసిందనుకోండి, శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి యొక్క అవతారం అని చెప్తారు. అందుకని వేప చెట్టు రావి చెట్టు దగ్గర ఉన్న తర్వాత ఆ వేప ఆ యొక్క రావి చెట్టుకు పూజా కార్యక్రమాలు చేసి తొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు సార్లు కానీ ఆ దారాన్ని సరిగ్గా నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః అని ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క నూట ఎనిమిది సార్లు గినగా ప్రదక్షిణ చేసి ఆ చెట్టు చుట్టూ గినక ప్రదక్షిణ చేసి నూట ఎనిమిది దారాలు గినక కట్టినట్లయితే ఈ రకంగా నాలుగు వారాలు నాలుగు శుక్రవారాలు కనుక చేసినట్లయితే విశేషకరమైన ఫలితం లభిస్తుంది, సంతానం జరుగుతుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉంటుంది ఇంట్లో. It is true అండి. ఇది మేము చాలామందితో చేయించాం. ఇదే ఆలయంలో, అమ్మవారి ఆలయంలో, మా నల్లపోచమ్మ ఆలయంలో ఎంతోమందితో వైశ్యాస్తో చేయించాం. అన్ని కులాల వారితో అన్ని కులాల వారికి చేయించాం, అందరితో చేయించాం. చాలా భక్తి శ్రద్ధలతో ఈ మధ్యనే అమావాస్య నాడు, మొన్న అమావాస్య నాడు దగ్గర దగ్గర ఒక రెండు వందల మందితో చేయించాం ఇక్కడ.
చాలా మంచి గోచారం. మరి తప్పకుండా వాళ్ళకి కొన్ని పనులు కావాలంటే ఇప్పుడు సంతానం జరగట్లేదు అనుకోండి, లేదు వివాహం కావట్లేదు అనుకోండి, లేదు వచ్చిన ధనం మిగలట్లేదు అనుకోండి, ఈ రకంగా కనుక నాలుగు శుక్రవారాలు కనుక రావి చెట్టు మర్రి చెట్టు కనుక అది ఎక్కడన్నా ఉండనివ్వండి, ఏ గుడిలోనన్నా ఉండనివ్వండి, ఆంజనేయ స్వామి గుడిలో ఉండనివ్వండి, శివాలయంలో ఉండనివ్వండి, రామాలయంలో ఉండనివ్వండి, ఎక్కడైనా ఉండనివ్వండి, ఈ రకంగా కనుక నూట ఎనిమిది సార్లు చేసి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మూలమంత్రంతో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, వ్యవహారం బాగుంటుంది, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. మరి భగవద్బంధువులారా, ఈ రకంగా తప్పకుండా చేస్తారు కదా. మరి ఒక్కసారి ఆ యొక్క భగవన్నామస్మరణ చేస్తామా? రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజ్యపీఠ నిసేవిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతుర్ంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకల దీక్షితాదిత్య సపుని సర్వలోకవశంకరి సర్వార్థాత్రి సావిత్రి సచ్చిదానంద స్వరూపిణి. లక్ష్మీ అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ. ఈ నామాన్ని.